అలసిన మీ శరీరానికి శక్తి, బలం, ఆరోగ్యం కావాలా? Second Shilajit resin.
Diabetic పేషెంట్స్లో మీరు ఇంతకుముందు అన్న విధంగా ఏంటంటే రకరకాల కాంప్లికేషన్స్, కొన్ని సింపుల్ కాంప్లికేషన్స్ ఉండొచ్చు, కొన్ని క్రానిక్ కాంప్లికేషన్స్ ఉండొచ్చు, కొన్ని క్రానిక్ సీరియస్ కాంప్లికేషన్స్, దీర్ఘకాలంగా ఉండి సీరియస్గా ఉండే కాంప్లికేషన్స్ ఉంటాయి. దాంట్లో ఇప్పుడు మీరు చెప్పిన లక్షణాలకు సరిపోయే ఒక కండిషన్ని డయాబెటిక్ పెరిఫెరల్ న్యూరోపతి అని అంటారు అనమాట.
ఓ, డయాబెటిక్ పెరిఫెరల్ న్యూరోపతి. దీంట్లో ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు సిమ్టమ్స్తో పాటు ఇంకేమైనా సిమ్టమ్స్ ఉంటాయా సార్?
ఉంటాయమ్మా.
ఎటువంటివి?
సో దీంట్లో ముఖ్యంగా డయాబెటిక్ పెరిఫెరల్ న్యూరోపతిలో ఉండే లక్షణాలలో చాలా మందిలో మెజారిటీ వాళ్ళలో కనపడేది ఏంటంటే మంటలు, అరిపాదాలలో మంటలు. సో ఈ మంటల యొక్క తీవ్రత కొంతమందిలో ఎక్కువగా ఉంటుంది, కొంతమందిలో తక్కువ ఉంటుంది. కొంతమందిలో ఒకే రోజులో ఎక్కువగా ఉంటుంది, అదే రోజు కొద్దిగా తక్కువ ఉంటుంది. కొంతమందికి డే టైంలో ఎక్కువ ఉంటుంది, కొంతమంది రాత్రిపూట పడుకున్నప్పుడు ఎక్కువగా ఉంటుంది. ఓకే, కొంతమందికి ఈ మంటలతో పాటు తిమ్మిర్లు కూడా ఉంటాయి.
అవును.
ఓకే, ఈ తిమ్మిర్లతో పాటు మొద్దుబారినట్టు, స్పర్శ లేనట్టు కూడా ఉంటుంది కొంతమందికి. ఇంకొకటి, ఇంకా కొంతమందిలో ఇది అడ్వాన్స్ అయిన కొద్దీ, అంటే ఈ వ్యాధి తీవ్రత మనకు పెరిగిన కొద్దీ ఏమవుతుందంటే ఆ కాళ్ళలో బలం తగ్గుతుంది అనమాట. సో కాళ్ళలో పట్టు తగ్గుతుంది, నడుస్తుంటే మనకి తూలినట్టు ఉండడము, కాళ్ళకి పట్టు తప్పినట్టు బలంగా అడుగు వేయలేకపోవడము.
ఓకే.
కొంతమందికి చెప్పులు అంటే ఫుట్వేర్, నార్మల్ చెప్పులు అడుగు వేసినప్పుడైతే జారుతుంటాయి అనమాట, కాళ్ళ నుంచి జారుతాయి వాళ్ళకి తెలియకుండానే. సో ఎంత వాళ్ళు ప్రయత్నం చేసినా కానీ వాళ్ళకి గ్రిప్ రాదనమాట.
గ్రిప్ రాదు,
దీన్ని గ్రిప్ లాస్ అంటారు.
ఓకే.
సో ఇది కూడా ఒకటి ఉంటుంది. కొంతమందికి కాళ్ళలో బలం ఉండదు అనమాట, అంటే కొంచెం ఒక 10 అడుగులు వేసిన తర్వాత ఇంకా కూర్చోవాల్సి వస్తుంది. వీటికి అదనంగా ఇంకా కొంతమందిలో కాళ్ళలో లేకపోతే అరిపాదాలలో, కొంతమందికి వేళ్ళల్లో నొప్పులు మొదలవుతాయి, పెయిన్స్ కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఇవన్నీ కూడా డయాబెటిక్ పెరిఫరల్ న్యూరోపతికి సంబంధించిన లక్షణాలు అనమాట.
ఇప్పుడు ఈ లక్షణాలు ఎవరైనా ఉన్న వాళ్ళు గుర్తించి దీనికి ఏదైనా చిట్కాలు కానీ అలాంటివి ఏమైనా ఇంట్లోవి ఫాలో అవ్వచ్చా? ఈ సమస్యల్ని ఇలాగే మనం కనుక డిలే చేస్తే ఇంకా తీవ్రంగా అయ్యే అవకాశం ఉంటుంది?
తప్పకుండా అమ్మా. సో దీంట్లో జరిగేది ఏంటంటే న్యూరోపతిలో మనకి అంటే ఇది ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇప్పుడు వీడియో చూసే వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఏది ఉందంటే సార్ ఈ ప్రాబ్లం చెప్పారు, దీనికి ఎంబడే దీనికి రెమెడీ ఏం చెప్తారని చూస్తారు.
అవును అవును సార్.
కానీ దయచేసి నేను చెప్పేది వినండి, పూర్తిగా వినండి మీరు. ఇది కొద్దిగా ఎక్కువ టైం తీసుకున్నా కానీ మొదటి నుంచి లాస్ట్ వరకు చూడండి. అది మీ ఇంట్లో ఉండే వాళ్ళకో, మీకో, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళకో, ఎవరికొకరికి తప్పకుండా ఉపయోగపడే వీడియో ఇది. ఓకే, ఓపికగా చూడండి, జాగ్రత్తగా చూడండి.
అవును సార్.
చాలామంది ఏంటంటే సోది చెప్తున్నారు, ఇవన్నీ కామెంట్స్ మనం చూస్తుంటాం.
అవునవును, ఇంత లెంతీగా చెప్పారు,
లెంతీగా చెప్తున్నారు. కానీ ఇది ఒక మనకు ఒక సైంటిఫిక్గా చెప్పాలనే ఉద్దేశంతో చేస్తున్న వీడియో, మీరు ఓపికగా వినండి మీరు. సో దీంట్లో జరిగేది ఏంటంటే డయాబెటిక్ పెరిఫెరల్ న్యూరోపతిలో రెండు జరుగుతాయి మనకి. ఒకటి నరాలకు సంబంధించిన డ్యామేజ్, రెండవది రక్తనాళాలకు సంబంధించిన డ్యామేజ్.
ఓకే.
రక్తనాళాలకు సంబంధించిన డ్యామేజ్ని వాస్కులోపతి అంటారు.
ఓకే.
నరాలు డ్యామేజ్ అయితే దాన్ని న్యూరోపతి అంటారు. సో ఈ న్యూరోపతి అంటే నరాలు డ్యామేజ్ కావడము. అంటే మనకి అరిపాదాల్లో మనకి ఉండే ఈ బ్లడ్ నర్వ్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి.
నరాలు.
ఎందుకు అంటే నరాల వ్యవస్థకు కూడా మనకి ఏ విధంగానైతే ప్రతి కణానికి నరాల యొక్క అవసరం ఉంటుందో, నర్వ్ స్టిమ్యులేషన్ అవసరం ఉంటుందో, అదేవిధంగా ఆ నరాలకు కూడా రక్త సరఫరా అవసరం.
అవును.
ఎందుకంటే న్యూట్రిషన్ అనేది వచ్చేదే రక్తం నుంచి.
అంతే కదా! రక్తం నుంచి.
సో రక్తం నుంచి వచ్చే న్యూట్రిషన్స్ వల్లనే మనకి మన ఈ నరాలు అనేవి ఆరోగ్యంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ డయాబెటిక్ న్యూరోపతిలో జరిగేది ఏంటంటే రక్తంలో కంట్రోల్ లేని షుగర్ వల్ల, sugar control, chronic uncontrolled diabetes.
హ్మ్. హ్మ్. Okay.
Okay, మనకి నార్మల్ లెవెల్స్ లేకుండా అబ్నార్మల్ లెవెల్స్లో చాలా దీర్ఘకాలంగా మనకి షుగర్ లెవెల్స్ పెరిగి అలాగే ఉంటూ పోతుంటే ఏమవుతుందంటే ఈ సన్నటి వెంట్రుక మందం ఉండే ఈ రక్తనాళాలు మనకి ఎక్కడైతే మనకి ఈ నరాలకి సప్లై చేస్తున్నాయో, సో ఆ రక్తనాళాల యొక్క గోడలు మందమెక్కుతాయి అన్నమాట.
హ్మ్. అవును. ఆహా!
ఓకే, సో దీన్ని ఎండోథీలియల్ హైపర్ప్లేషియా అంటారు దీన్ని.
హుహు.
సో దానివల్ల ఆక్సిజన్ డిప్లీషన్ అంటే రక్త నాళాలు డ్యామేజ్ లేకపోతే అవి కుంచుకుపోతే గట్టిగా ఉన్నప్పుడు ఏమవుతున్నాయంటే దాని నుంచి పోయే బ్లడ్ అనేది సరిగా పోదు.
హ్మ్. హ్మ్.
సరిగా పోనప్పుడు ఏమవుతుంది, నాడి నర్వ్స్కి
అందాల్సిన విధంగా అందదు.
న్యూట్రిషన్ అందదు, ఆక్సిజన్ అందదు.
హ్మ్. అవును. అవును.
దీన్ని హైపోక్సియా అంటారు.
హ్మ్.
సో క్రానిక్గా ఈ హైపోక్సియా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ నరాలు అనేవి డ్యామేజ్ అవుతాయి.
హ్మ్. ఓకే.
దీన్ని న్యూరోపతి అంటారు.
హ్మ్.
సో న్యూరోపతిలో కూడా మనకి sensory neuropathy, motor neuropathy, autonomous neuropathy అంటారు.
హ్మ్.
చెప్తాను. సో సెన్సరీ న్యూరోపతి అంటే స్పర్శకు సంబంధించిన నరాలు దెబ్బతినడం.
ఓకే.
మోటార్ న్యూరోపతి అంటే కదలికలకు సంబంధించిన నరాలు దెబ్బతినడం.
హ్మ్. హ్మ్.
అటానమస్ నర్వస్ సిస్టమ్ అంటే మనకి ఈ హార్ట్ రేటు, తర్వాత హార్ట్ని కంట్రోల్ చేసేది, లంగ్స్ని కంట్రోల్ చేసేది, రెస్పిరేషన్ని కంట్రోల్ చేసేది, ఈ పేగులను కదలికలు చేసే ఈ అటానమస్ నర్వస్ సిస్టమ్ అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే మనకు సంబంధం లేకుండానే పనిచేసే నరాల వ్యవస్థ.
ఓకే.
అటానమస్ నర్వస్ సిస్టమ్ కూడా కొంతమందిలో ఈ న్యూరోపతికి గురవుతుంది అనమాట.
అంటే ఇది దీర్ఘకాలికంగా ఉన్నప్పుడు ఈ స్టేజ్ వరకు వస్తుందా సార్?
దీర్ఘకాలం ఒక 10-15 ఏళ్ళు డయాబెటీస్ కంట్రోల్ లేకుండా ఉండే వాళ్ళలో.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఎన్ని మందులు వాడినా కంట్రోల్లో ఉండదు. కొంతమందికి ఎట్లా ఉంటారంటే ఏ పర్వాలేదు మందులు వేసుకుంటున్నాం కదా, ఏది పడితే తినొచ్చులే, ఏమంతలే అనేది నెగ్లెక్టెడ్ ఉంటారు.
హ్మ్. ఆ! ఏ ప్రాబ్లమ్ అవ్వట్లేదు. పెరిగినా అలా ఉన్నా గూడా అనుకుంటారు. హ్మ్.
స్టార్టింగ్ స్టేజ్లో మనకి ఇది దీని యొక్క లక్షణాలు కనబడడం వెంబడే మనకు ట్రీట్మెంట్ తీసుకోవాలన్నమాట.
ఓకే.
సో ఆయుర్వేదంలో మనకి ఒక అబ్జర్వేషన్ ప్రకారం ఏంటంటే పిత్త ప్రకృతి అంటే మనకి ప్రకృతులు చెప్పారు, వాత ప్రకృతి, పిత్త ప్రకృతి, కఫ ప్రకృతి, ద్వంద్వజ ప్రకృతులు అని ఆయుర్వేదం.
హ్మ్.
ప్రకృతులు అంటే కాన్స్టిట్యూషన్, అంటే శరీర తత్వాలు అనమాట. సో వేడి శరీరము, చల్వ శరీరము, కఫ శరీరము ఇట్లా చెప్తారు కదా.
అవును.
సో వాళ్ళలో వేడి శరీరము పిత్త తత్వం అంటారు దాన్ని. వాళ్ళలో ఈ న్యూరోపతి సిమ్టమ్స్ ఎక్కువగా కనపడతాయి వేరే శరీర తత్వాలతో పోలిస్తే.
ఓకే.
వేడి శరీరం వల్ల ఇవి ఎక్కువగా వస్తాయి. ఎందుకంటే ఇది రక్తానికి సంబంధించింది, పిత్తానికి రెండు కూడా రిలేషన్ ఉంటుంది కాబట్టి. సో మంటలకు సంబంధించింది కూడా పిత్తానికి సంబంధించింది, వేడికి సంబంధించింది.
ఓకే.
సో పిత్త ప్రకృతి ఉన్న వాళ్ళలో ఇది వచ్చే అవకాశాలు మిగతా వాళ్ళతో పోలిస్తే ఎక్కువగా ఉంటాయి. సో ఇది ఒక కారణం ఉంటుంది.
ఓకే.
సో తర్వాత ఇది ఆయుర్వేదంలో ఈ లక్షణాలని మనకి కరపాద దాహము, తర్వాత పిపీలికామివ సంచారం అంటారు. అంటే మనకి ఈ కొన్నిసార్లు ఏమవుతుందంటే అరిపాదాలలో చీమలు పాకినట్టు, క్రాలింగ్ సెన్సేషన్ అంటారు దీన్ని.
ఓకే.
ఓకే, అది కూడా నరాలు డ్యామేజ్ కావడం అనుకో ఒక సిమ్టమ్ అనమాట, క్రాలింగ్ సెన్సేషన్. ఇవన్నీ చెప్తారు. తర్వాత సుప్తత, దాహము, సుప్తత, వేదన, పిపీలిక సంచారం ఇవ, ఈ నాలుగు కూడా మనకి ఈ ప్రమేహ వ్యాధిలో మనకి వచ్చే అవకాశం ఉంటుందని ఆయుర్వేదంలో కూడా చెప్పారనమాట. సో ఓవరాల్గా ఇది మనకి ఆయుర్వేదంలో వాత పిత్త దోషాలకు సంబంధించిన ఒక సమస్య.
ఓకే. మరి ఇప్పుడు ఈ సమస్య ఉంది అని మీరు చెప్తే తప్ప మాకు తెలియదు. మామూలుగా ఈ సిమ్టమ్స్ అయితే ఉంటాయి, కానీ నార్మల్గా వచ్చే సిమ్టమ్సే కదా, 4 రోజులు అయితే అదే తగ్గిపోతాయి, ఏదో ఫుడ్ అటు ఇటు అవడం వల్ల వచ్చిందేమో, లేదు అని అంటే వయసు పెరిగిపోతుంది, ఇలా ఏదో ఒకటి అనుకుంటారు సార్. నిజంగా ఒక సమస్య ఇది కనిపించింది నాలో సిమ్టమ్ అని అంటే నేను వెంటనే డాక్టర్ని సంప్రదించాలా, లేదు అంటే మామూలుగా ఆయుర్వేదిక్ అంటేనే మూలికలు లేదంటే ఇంటి చిట్కాలు ఇలాంటివి అంటుంటారు, అవేమన్నా ఫాలో అయితే సరిపోతుందంటారా?
దీంట్లో ముఖ్యంగా అంటే నా అడ్వైస్ ఏంటంటే అమ్మా, ఇది ఒక గంభీరమైన సమస్య, ఒక సీరియస్ సీరియస్ ప్రాబ్లం ఇది.
సీరియస్గా
ఎందుకు సీరియస్ అంటున్నా అంటే ఈ సమస్యను సరైన సమయంలో సరిగా దాన్ని కంట్రోల్ చేయలేకపోతే ఫ్యూచర్లో మనకేమవుతుందంటే మొద్దుబారిపోయి స్పర్శ జ్ఞానం కూడా పోతుందని చెప్పాను కదా.
అవును.
సో ఈ స్పర్శ జ్ఞానం పోయినప్పుడు ఏంటంటే ఆ పేషెంట్స్ నడుస్తున్నప్పుడు ఏదైనా కుచ్చుకున్నా కానీ, లేకపోతే ఏదైనా రాయి తగిలినా కానీ, ముళ్ళు గుచ్చుకున్నా కానీ, ఏదైనా రాయి తగిలినా కానీ వాళ్ళకి తెలియదు అనమాట.
తెలియదు. అవును.
సో తెలియదు. సో అక్కడ పుండు అవుతుంది. సో ఆ డయాబెటిక్ పేషెంట్స్లో పుండు అవడం అనేది చాలా సీరియస్ కండిషన్. సో అది మానకుండా పోతుంది. ఎందుకంటే వాస్కులోపతి అంటే మనకి రక్త సరఫరా తగ్గుతుంది, నరాలు రెండు తగ్గుతాయి, నరాల బలం కూడా రెండు కూడా తగ్గిపోతాయి అన్నమాట.
తగ్గిపోతుంది.
సో అందువల్ల ఇది పుండు మానకుండా అయిపోయి గ్యాంగ్రీన్ ఫామ్ అయ్యి ఆ గ్యాంగ్రీన్ కూడా తగ్గని పరిస్థితుల్లో ఆ వేలో ఆ భాగము తీసేయాల్సిన పరిస్థితి, సర్జరీ, యాంపుటేషన్ అంటారు.
చాలా మంది డయాబెటీస్ వాళ్ళలో ఆ పార్ట్ కట్ చేశారు అని చెప్పి ఇలాంటివి ఎక్కువగా వింటూ ఉంటాం.
సో ఈ డయాబెటిక్ న్యూరోపతిలో ఈ యాంపుటేషన్ అనేది మనకి డయాబెటిక్ గ్యాంగ్రీన్ అనేది ఒక కాంప్లికేషన్ అనమాట. సో అందుకని ఏంటంటే ఇది ఎప్పుడైతే మీకు ఈ సమస్య ఉంది, ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలు కనబడుతున్నాయో, మళ్ళీ చెప్తాను గుర్తుపెట్టుకోండి అందరు కూడా. ఒకటి కాళ్ళ మంటలు, రెండవది సూదులతోని కుచ్చినట్లు ఉండడము, లేకపోతే తిమ్మిర్లాగా ఉండడం, స్పర్శ జ్ఞానం తగ్గడము, తర్వాత మనకి చీమలు బారినట్టు అనిపించడం, జల్ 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 అనిపిస్తుంటాయి కొంతమందికి.
అవును.
కొంతమందికి ఏంటంటే నడుస్తుంటే ఇబ్బంది, అంటే నడక సరిగా పడదు, గ్రిప్ లాస్, మనకు ఏదైనా చెప్పులు వేసుకుంటే జారుతుంటుంది.
గ్రిప్ కోల్పోవడం.
సో ఇలాంటి లక్షణాలు కొంతమందికి కొంత దూరం నడవంగానే పాదాలలో నొప్పి మొదలవుతుంది అనమాట. సో ఎందుకంటే ఈ నరాల డ్యామేజ్ వల్ల ఏమవుతుందంటే అక్కడ ఉండే కండరాలు కూడా మనకి అట్రోఫీ అవుతాయి అనమాట, అంటే వాటిలో స్ట్రెంత్ తగ్గిపోతుంది.
సపోర్ట్ చేయవు. ఓకే. ఓకే. అంటే దాదాపు ఒక 7-8 లక్షణాలు ఉన్నాయి.
సో ఉన్నాయి దీంట్లో. సో ఇవన్నీ కనబడ్డప్పుడు, వీటిలో కొన్ని కనబడ్డా ఒకటి కనపడ్డా ఎంబడే మీరు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఆలస్యం చేయకూడదు.
సో ఎలాంటి జాగ్రత్తలు అంటే మొట్టమొదటిది మీరు దీని గురించి చిట్కా జోలికి పోకండి, నా సిన్సియర్ అడ్వైస్, ఎందుకంటే సీరియస్ ప్రాబ్లం ఇది.
అడ్వైస్.
చిట్కాల జోలికి పోకండి. యూట్యూబ్లో రకరకాల వీడియోలు వస్తాయి, అవి కూడా ఫాలో కాకండి. మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే డాక్టర్ని సంప్రదించడం.
ఓకే.
అలోపతి డాక్టర్లు ఇచ్చే మందులు ఒకవేళ మీకు నమ్మకం ఉంటే మీరు తీసుకోండి, నో ఇష్యూ. బట్ ఆయుర్వేదంలో దీన్ని కంట్రోల్ చేయడానికి చాలా సమర్థవంతమైన very effective medicines, successful medicines, treatments ఆయుర్వేదంలో ఉన్నాయి.
ఎంతకాలం వాడాల్సి ఉంటుంది సార్? ఆయుర్వేద మెడిసిన్ అనగానే కొన్ని మంత్స్ పాటు వాడాలి ఇది అని చెప్పి అంటూ ఉంటారు. ఈ మెడిసిన్ వెంటనే క్యూర్ అవ్వదు, చాలా ఆలస్యంగా పనిచేస్తుంది అంటారు. రకరకాల అపోహలు ఉంటాయి. నిజంగా ఇప్పుడు పర్టికులర్ మనం మాట్లాడుకున్న ఈ సమస్యలకి ఒక పేషెంట్ మీ దగ్గరికి వస్తే ఆ సమస్య సుమారుగా ఎన్ని నెలల్లో తగ్గే అవకాశం ఉంటుంది? ఇప్పుడు సిట్టింగ్స్ అంటుంటారు, ఒక మందు ఇన్ని నెలలు వాడాలి, అయిపోయిన తర్వాత మళ్ళీ గ్యాప్ ఇచ్చి ఇలా వాడాలి అని చెప్పి కోర్సెస్ లాగా అలా ఏమైనా ఉంటుందంటారా?
తప్పకుండా అమ్మా, తప్పకుండా. ఇప్పుడు సమస్య యొక్క తీవ్రత బట్టి మందులు, మందుల యొక్క డ్యూరేషన్, మందుల యొక్క డోసేజ్ ఇవన్నీ మారుతాయి అమ్మ.
ఓకే.
సో ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్స్. సో వేరే సిస్టమ్స్లో జనరలైజ్డ్ ట్రీట్మెంట్స్, జనరలైజ్డ్ మెడిసిన్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఒకే రకమైన మందులు ఒకే సమస్యకి.
ఓకే.
ఆయుర్వేదంలో అలా ఉండదు, ప్రతి ఒక్కటి కూడా ఇండివిజువల్. ఆ పర్టికులర్ పేషెంట్స్ యొక్క శరీర తత్వం ఏంది, వాళ్ళ వయస్సు ఏంది, వాళ్ళ ఆహారపు అలవాట్లు ఏంది, వాళ్ళ జీవనశైలి ఏంది, వాళ్ళకి ఈ సమస్య ఎంతకాలం నుంచి ఉంది అనే దాన్ని బట్టి మందులు మారుతాయి.
ఓకే.
మందులతో పాటు మందుల డ్యూరేషన్ కూడా మారుతాయి. ఉదాహరణకు నేను చెప్తాను. సో ఎగ్జాంపుల్, ఇలాంటి సమస్యకి వసంత కుసుమాకరం అనేది ఒక చాయిస్.
ఆహా!
చాలా ఉన్నాయి.
అది ట్రీట్మెంట్‌లో ఒక భాగమా సార్?
ఆ మెడిసిన్ అనమాట. అది వసంత కుసుమాకరం అనేది herbo mineral medicine, gold preparation, స్వర్ణ భస్మంతో కలిసిన మెడిసిన్.
మెడిసిన్. ఆహా!
పూర్వకాలంలో అసలు షుగర్ అంటే వసంత కుసుమాకరమే.
హుహుహు.
సో అట్లా ఇచ్చేవాళ్ళు, దానితో కాంప్లికేషన్స్ ఏమి ఉండేవి కాదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు రాజులు కానీ లేకపోతే వీళ్ళు జమీందారులు వీళ్ళందరూ ఇంట్లో తయారు చేయించుకునేవాళ్ళు వీళ్ళు.
ఓకే. ఓకే.
ఆయుర్వేద వైద్యులను ఆ పాతకాలంలో పిలిపించుకొని ఇలాంటి మందులు తయారు చేయించుకొని పెట్టుకొని వాళ్ళ కొరకు, వాళ్ళ పరివారం కొరకు, వాళ్ళ చుట్టుపక్కల ఉండే అందరి కొరకు వాళ్ళు తయారు చేయించేది అనమాట.
హ్మ్. హ్మ్. అంటే ఇది ముందుగానే వాడితే షుగర్ రాకుండా ఉంటుందా?
రాకుండా ఉండడానికి ప్లస్ వచ్చిన దాన్ని కంట్రోల్ చేయడానికి.
ఓహ్!
ఇది ఒక్కటే వసంత కుసుమాకరమే కాదు, ఇప్పుడు సిద్ధమకర ధ్వజము, తర్వాత వ్యాధిహరణ రసాయనము, ఇలాంటివి చాలా ఉన్నాయి.
హ్మ్. ఆహా!
ఇవన్నీ తయారు చేయించేవాళ్ళు అనమాట.
ఓకే. ఓకే.
సో అలాంటి వాటిల్లో మీకు ఇంతకుముందు చెప్పాను కదా, వసంత కుసుమాకరం అనేది ఒక అద్భుతమైన మెడిసిన్ అనమాట.
వసంత కుసుమం.
సో ఇది స్టార్టింగ్ స్టేజ్లో, అంటే ఒక ఈ ప్రాబ్లం స్టార్ట్ అయ్యి మీరు ముందుగానే కొంచెం జాగ్రత్త పరులు అయితే ముందుగానే గుర్తించి అది కేర్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి మందు అన్నమాట. ఒక 3 నెలలు అయిందనుకోండి, సో వచ్చి 3 నెలలు అయింది, ఈ సమస్యను గుర్తించి 3 నెలలు అయింది. ఆ 3 నెలల లోపు ఉన్న వాళ్ళకి ఇది అద్భుతమైన మెడిసిన్. సో 3 నెలలు వాడితే అంటే వాళ్ళకి అద్భుతమైన, వాళ్ళకి అనే మాదు, కానీ వాళ్ళు 3 నెలలు మాత్రం వాడితే ఇది సమస్య పూర్తిగా రివర్స్ అవుతుంది, మళ్ళీ బ్యాక్ టు నార్మల్.
ఓకే.
సో దీంతో ఏమవుతుందంటే షుగర్ వ్యాధికి సంబంధించిన ఇతర రకాల కాంప్లికేషన్స్ కూడా తగ్గుతాయి వసంత కుసుమాకరం ద్వారా.
ఆహా!
ఇది ఒక్కటనే కాదు, ఎందుకంటే డయాబెటీస్లో neuropathy, vasculopathy, retinopathy, nephropathy, cardiomyopathy ఇలాంటి రకరకాల సమస్యలు ఉంటాయి.
ఇది తీసుకోవడం వల్ల. ఓకే. వాస్కులోపతి. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఈ పతీలనన్నిటిని కంట్రోల్ చేయగలిగే శక్తి ఉన్నది మనకి వసంత కుసుమాకరం.
వసంత కుసుమం. ఓకే.
ఓకే.
హ్మ్.
సో మరి సార్, మరి 3 నెలలు దాటింది, మరి వసంత కుసుమాకరం పనిచేయట్లేదు, వసంత కుసుమాకరం తగ్గే వాళ్ళు ఉంటారు, లేదు 3 నెలలు దాటింది, ఇంకా ఏం మందులు వాడాలి?
హ్మ్. ఆ! అవును. హ్మ్.
సో దీంట్లో స్వర్ణభూపతి అని ఇంకొక మెడిసిన్ ఉంటుందమ్మా.
హుహు.
ఎందుకంటే మనకి దోషాలను బేస్ చేసుకుని కూడా మనం ట్రీట్మెంట్ చేయాలి. ఎందుకంటే నేను ముందు చెప్పాను కదా, ఈ సమస్య రావడానికి వాత దోషం, పిత్త దోషం రెండు కూడా కారణాలు.
అవును. అంతే. అంతే.
సో ఈ రెండు కారణాలకి అనుగుణంగా ఉండే రసౌషధాలు అంటారు వీటిని, స్వర్ణకల్పాలు అంటారు వీటిని.
హ్మ్. ఆహాహా! ఓకే.
ఓకే, దాంట్లో ఇంతకుముందు చెప్పిన వసంత కుసుమాకరము, దానికి అడిషనల్గా మీకు ఈ స్వర్ణ భూపతి అనేది చాలా అద్భుతమైన మెడిసిన్ అనమాట.
హ్మ్. ఆ! ఇప్పుడు అది తీసుకుంటూ ఇది తీసుకోవాలా?
అడ్వాన్స్ అయిన కొద్ది అది దాని సపోర్ట్ తీసుకుంటూ మెయిన్ మెడిసిన్ స్వర్ణ భూపతి ఇచ్చుకుంటూ పోవాలన్నమాట.
లేదంటే ఈ 3 మంత్స్ తర్వాత అది ఆపేయాలి? ఆహాహా!
అదొక 3 నెలలు, 3 నెలలు కానీ 6 నెలలు కానీ వాడవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, దీనికి ఇంకా ఇంకా కొన్ని రకాల మెడిసిన్స్ కూడా నేను చెప్తాను. తర్వాత బృహత్వాత చింతామణి అని ఉంటుంది, ఎవరికైతే నొప్పులు ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఓకే, తర్వాత వాళ్ళకి ఈ కాళ్ళలో బలం తగ్గుతుంది, అంటే అడుగు తీసి అడుగు వేసినప్పుడు తగ్గుతుంది.
హ్మ్. అవును. ఓకే.
సో అలాంటి వాళ్ళకి ఇది మందు బాగా పనిచేస్తుంది. ఈ స్వర్ణభూపతి ఎవరికైతే స్పర్శ జ్ఞానం తక్కువ ఉంటుందో, అంటే మనకి సెన్సరీ న్యూరోపతి, యాక్సోనోపతి అంటారు.
హ్మ్. ఆ!
సో సెన్సరీ యాక్సోనోపతిలో ఇది బాగా పనిచేస్తుంది.
ఓకే.
సో కాకపోతే ఏంటంటే దీని యొక్క మోతాదు ఎంత, దీని యొక్క అనుపానం ఏంది, ఎంతకాలం వాడాలి, ఎలా వాడాలి అనేది వైద్యుల సలహా మేరకు మాత్రమే వాడండి.
హ్మ్.
ఏదో నేను ఇప్పుడు నా వీడియో చూసి ఎంబడే షాపు పోయి కొనుక్కొని వచ్చి మీరు వాడకండి.
ఆ! ఓకే. ఆ! చెప్పేసారు గదా!
సార్ చెప్పారు రాసుకున్నాం పోయి షాపు పోయి.
పలానా సింప్టమ్ అని జెప్పి.
ఎందుకమ్మా అంటే ఇవి రసౌషధాలు, ఇవి మోతాదు చాలా తక్కువ ఉంటుందన్నమాట.
హ్మ్.
అంటే మిల్లీగ్రాములలో, అంటే ఉదాహరణకి గుంజా ప్రమాణం అంటే గురువింద గింజ ఉంటుంది కదా, అంత మాత్రమే డోసు ఉంటుందన్నమాట దీని యొక్క డోసు.
హుహు. అవును. హ్మ్. ఓకే.
అంత తక్కువ మోతాదులో వాడాల్సిన మందులు ఇవి.
ఆ!
సో వాటికి అనుపానం కూడా ఉంటుంది.
హ్మ్.
సో అనుపానం ఏ అనుపానం వాడాలి, తేనెతో వాడాలా, నెయ్యితో వాడాలా, పిప్పల చూర్ణం వాడాలా, త్రిఫల చూర్ణంతో వాడాలా, మిరియాల పొడితో వాడాలా, ఇంకేదైనా దేనితో వాడాలనేది వైద్యులు
హ్మ్. అంటే వాళ్ళ కండిషన్‌ని బట్టి అది ఏది అనుపానం అనేది వాళ్ళు చెప్తారు.
కండిషన్ బట్టి చేస్తారు. కాబట్టి వైద్యుల సలహా తీసుకోండి, మీరు వాళ్ళ కన్సల్ట్ చేయండి, వాళ్ళకు ఫీజు పే చేయండి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏదో ఫోన్లో మనం సార్ చెప్పింది కదా పోయి తెచ్చుకోవడం కాదు, ఇవన్నీ చేస్తుంటారు. అందుకని నేను చెప్తున్నాను ఇవన్నీ. సరే, సో దీంతో పాటు ఇంకా మనకి పైకి రాసుకోవడానికి ఏమైనా మందులు ఉన్నాయా ఇంకా? ఇది ఒక డౌట్ ఉంటుంది చాలా మంది.
అవును అవును.
ఎక్స్టర్నల్గా, రైట్?
అవును.
సో దీనికి ఏంటంటే కొన్ని తైలాలు పనిచేస్తాయి. ఓకే, దాంట్లో బలగుడిచ్యాది తైలం, రెండవది చందనాది తైలం, తర్వాత పిండ తైలం.
ఎటువంటివి సార్?
వీటిల్లో మీరు కాంబినేషన్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. చేసుకొని మీరు పైకి మసాజ్ చేసుకోవచ్చు. సో దీనికి వైద్యుల సలహా ఏం అవసరం లేదు, నేను డైరెక్ట్గా చెప్పేస్తాను, మీరు వాడుకోండి.
ఓకే, అంటే అది మనం లోపలికి ఇంటేక్ కాదు కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమీ రాదు, అది ఒకవేళ వర్క్ చేయకపోయినా ఎఫెక్ట్ అయితే ఉండదు,
నో ఇష్యూ. ఎఫెక్ట్ అంతే, నష్టం చేయదు.
అంతే అవును.
ఆయుర్వేద మందులు కదా.
ఇప్పుడు మీరు చెప్పారు పలానా రకాల అని ఒక 3 రకాల మెడిసిన్ గురించి అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ మెడిసిన్ వాడడం ఒక్కొక్కటి 3 months, మళ్ళీ తర్వాత దాన్ని కంటిన్యూ చేస్తాను ఇంకోటి 3 months. వీటితో పాటు ఫుడ్ కూడా ఏమైనా బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుందంటారా?
ఫుడ్ తప్పకుండా బ్యాలెన్స్ చేయాలమ్మా. ఎందుకంటే రెండు విధాలుగా ఫుడ్ కంట్రోల్ చేయాలి. ఒకటేమో మనకి డయాబెటిక్ సంబంధించిన ఫుడ్ కంట్రోల్ చేయడము, తర్వాత మనం రసౌషధాలు తీసుకుంటున్నాం, అంటే మనకి స్వర్ణ కల్పాలు తీసుకుంటున్నాం.
అవును.
సో అవి తీసుకున్నప్పుడు వాటికి అనుకూలంగా ఉండే ఆహారం కూడా ఉంటుంది. అవి బాగా, ఎందుకంటే అవి చాలా కాస్ట్లీ మందులు, అవి చాలా అంటే చాలా కాస్ట్లీ ఉంటాయి. సో అలాంటి కాస్ట్లీ మందులు తీసుకున్నప్పుడు అవి వేగంగా పనిచేసేది. క్షిప్రమారోగ్యదాయిత్వాత్ ఔషధేభ్యో అధికోరస అంటారు అనమాట. అంతే, అల్పమాత్రోపయోగిత్వాత్ అరుచే అప్రసంగత క్షిప్రమారోగ్యదాయిత్వాత్ ఔషధేభ్యో అధికో రస అంటారు. అంటే దీని అర్థం ఏంటంటే స్వల్ప మోతాదులో, అంటే చిన్న మోతాదులో తీసుకున్నప్పటికీ ఎటువంటి టేస్ట్గా, అంటే అరుచి, కొంతమందికి ఆయుర్వేద మందులు రుచి ఉండదు, అంటే దాని టేస్ట్ నచ్చదు, దాని కలర్ నచ్చదు, స్మెల్ నచ్చదు, ఇలాంటివన్నీ ఏమి ఉండవు అనమాట వీటిలో. తర్వాత తీసుకున్నాక కొంతమందికి ఏదో వామిటింగ్ సెన్సేషన్ లాగా అంత కొంతమంది ఇట్లా ముఖమంతా ఇట్లా పెట్టేస్తారు,
<laughs> త్రేంపులు వచ్చినట్టు
36 రకాల జెస్చర్స్ పెడతారు అనమాట, చూస్తారు కదా.
ఓకే.
సో అలాంటిది ఏమి ఉండదు అనమాట. సో అట్లాంటిది ఏమి ఉండకుండా స్వల్ప మోతాదులో తీసుకున్నప్పటికీ క్షిప్రమారోగ్యదాయిత్వం అంటే వెంటనే రిజల్ట్ను చూపించేటి ఇంజెక్షన్స్ ఏవైతే మనకి కొన్ని రకాల ఇంజెక్షన్, ఇది పెద్ద టాపిక్ అమ్మా, రసౌషధాలు చాలా పెద్ద టాపిక్, నేను సూక్ష్మంగా చెప్తున్నాను. సో మనకి తొందరగా పనిచేస్తాయి ఇవి రసౌషధాలు. ఇప్పుడు చెప్పిన మూడే కాదు, 36 రకాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనకి కాంబినేషన్లో ఏ వాళ్ళకి ఉపయోగపడేది మనం చేసుకోవచ్చు. ఇప్పుడు తైలము అనేది కొన్ని మనకు బయట ఎక్స్టర్నల్గా మనకి చేసుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు. ఫుడ్ విషయంలో ఏంటంటే ఒకటి ఈ వాడేటప్పుడు వంకాయ ఒకటి, గోంగూర ఒకటి, చింతపండు ఒకటి, తర్వాత నిలువ పచ్చళ్ళు, ఇవి మానేయాలి. ఇవి ఈ నాలుగు ఎందుకు మానేయమని చెప్తున్నానంటే
ఉప్పు
ఉప్పు పని కాదు, ఇవి రక్తాన్ని చెడగొడతాయి.
ఆయుర్వేద సిద్ధాంతం ప్రకారం ఏంటంటే రక్తాన్ని చెడగొడతాయి. రక్తం చెడినప్పుడు రక్తనాళాలు చెడిపోతాయి, రక్తనాళాలు చెడిపోయినప్పుడు నర్వ్స్ చెడిపోతాయి, నర్వ్స్ చెడిపోయినప్పుడు
టోటల్ డ్యామేజ్.
డ్యామేజ్. ప్లస్ ఏంటంటే మనకి వీటికి వ్యతిరేకంగా ఉంటాయి అనమాట. మనం వాడే మందులకి వీటి యొక్క గుణాలు వ్యతిరేకంగా ఉంటాయి. కానీ ఆపోజిట్ డైరెక్షన్లో మనకి ఈ వ్యతిరేక గుణాలు ఉన్నప్పుడు మందు పని చేయదు, నలిఫై అవుతుంది అనమాట. సో ఇంత కాస్ట్లీ మందు కూడా పని చేయకుండా అవుతుంది, లేకపోతే తక్కువ తక్కువగా పనిచేస్తుంది. సో అందువల్ల మనకి ఈ చేయాలి. తర్వాత దీనికి సంబంధించింది ఇంకా ముఖ్యమైన చాలా ఇప్పుడు నేను చెప్పిన పార్ట్ ఒకటి, ఇదైతే ఎంత ముఖ్యం, దీనికంటే రెండు రెట్ల ముఖ్యమైనది ఏంటంటే పంచకర్మ ట్రీట్మెంట్స్.
ఎలా ఉంటుంది సార్ ఈ ట్రీట్మెంట్?
పంచకర్మ ట్రీట్మెంట్స్లో మనకి వస్తికర్మ అనేది ఒకటి ఉంటుందమ్మా. వస్తికర్మ అంటే మీకు అర్థం కావడానికి చెప్తున్నాను, it's just like enema, but it's not enema. Procedure అనేది ఎనిమా లాగా ఉంటుంది తప్ప ఇది ఎనిమా కాదు. ఎందుకు అంటే మనము మలద్వారం నుంచి ఈ మెడిసిన్ని ఎక్కిచ్చే ప్రక్రియను వస్తికర్మ అంటారు. ఓకే, అది మనకి అపానస్థానం పొట్ట భాగంలో, బొడ్డు కింది భాగం నుంచి అపానస్థానంకి చేరుతుంది అనమాట. సో ఏ విధంగా మనకు ఒక చెట్టు ఎండిపోయింది అనుకోండి, మనం నీళ్ళు ఎక్కడ పోస్తాం? కిందనే కదా, అంతే తప్ప దాని పైన పోయాం కదా నీళ్ళు.
అంతే అంతే.
సో అదే విధంగా నరాల వ్యవస్థకి మూలం ఇదనమాట మనకి అపానవాతం యొక్క అపానస్థానం యొక్క దీన్నే గట్, ఇప్పుడంతా గట్ హెల్త్ అంటున్నారు కదా, మన ఆయుర్వేదంలో ఎప్పుడో చెప్పారనమాట గట్ హెల్త్ అనేది.
అవును, గట్
సో ఇది బాగుంటే ఇది బాగుంటుంది అంటే గట్ బ్రెయిన్ యాక్సిస్ అనేది రిస్టోర్ అవుతుంది ఇక్కడ ఇవ్వడం వల్ల మనకి దీనివల్ల. దీంట్లో మనకి పంచతిక్త, పంచప్రసృత, సఘృత, క్షీరవస్తి అని ఒకటి ఉంటుందన్నమాట. సో దీంట్లో మెడికేటెడ్ మూలికలను, అంటే కొన్ని రకాల మూలికలను కషాయం చేసి, కషాయం కంటే కూడా దాన్ని క్షీరపాకం అంటారు అనమాట. అంటే పాలల్లో వాటిని నీళ్లు పోసి ఉడికిచ్చేసి దాన్ని ఒక పద్ధతి ఉంటుంది.